లక్ష్మీ కటాక్షం కావాలంటే ఏం చెయ్యాలి అని అడుగుతున్నారు చాలామంది. దీనికి కూడా ఏదో గుర్రము యొక్క నాడా తెచ్చి ఇంట్లో పెట్టుకోండి, మరోటి చేయండి, ఇలాంటివన్నీ చెప్తున్నారు. నిజమే, అవన్నీ కూడా తెచ్చుకోవడానికి ఖర్చు కూడా అవుతుంది. దానికోసం తేలిక మార్గాన్ని మన ఆదిశంకరుల వారు అద్భుతంగా చెప్పారు. ఏమిటది? కనకధారాస్తవం. దాంట్లో ప్రధానంగా పద్దెనిమిది శ్లోకాలు ఉంటాయి. ఒక్కొక్క చోట రెండు మూడు ఎక్కువ తక్కువ ఉంటుంటాయి. కనకధారాస్తవాన్ని పొద్దుటి పూట మూడు సార్లు చదవండి. అమ్మవారి ఎదురుకుండా నిలబడి కూర్చుని అమ్మవారికి పూజ చేసి, అమ్మవారికి పూజ అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరూ ఉండాలి అక్కడ. అక్కడ ఉన్న ఆ ఫోటోకి కానీ ప్రతిమకు కానీ. లేదు మీరు శ్రావణ మాసాల్లో లక్ష్మీ రూపు కొనుక్కుంటారు కదా, అదేనన్నా పళ్ళెల్లో వచ్చి పదకొండు సార్లు పసుపు, పదకొండు సార్లు కుంకుమ, పదకొండు సార్లు గంధం వెయ్యండి, రెండు పుష్పాలు వెయ్యండి. నివేదన మీకు వీలైతే మధుర పదార్థం ఏమైనా నివేదించండి. లేదంటారా, కొన్ని వందల సంవత్సరాలుగా ఒక నైవేద్యం ఉంది. ఏమిటో తెలిసినా? శనగలు నానవేసి నైవేద్యం పెట్టడం, లేదా పెసరపప్పు నానవేసి నైవేద్యం పెట్టడం, పానకం నివేదన చెయ్యండి. అంటే కనకధారాస్తవాన్ని శ్రద్ధగా చదవండి. అంతేకాదు, శుక్రవారాలు పద్నాలుగు శుక్రవారాలు సాయంకాలం లక్ష్మీ పూజ చేసుకోండి. లక్ష్మీ అష్టోత్తరము, లక్ష్మీ శతనామ స్తోత్రం ఏదుంటే అది చదువుకోండి జాగ్రత్తగా. ఒక ప్రతి శుక్రవారం కూడా ఒక ముత్తైదువుకు కానీ ముగ్గురు ముత్తైదువులకు కానీ మీ తోచిన నైవేద్యం సమర్పించిన తర్వాత వాళ్ళకి తాంబూలం ఇవ్వండి, క్షేమం కలుగుతుంది, మీకు ధనప్రాప్తి ఉంటుంది. ఇంకొక మాట, ఇంటి ముందు ఆ బూడిద గుమ్మడికాయ పెడతారు కదా, దాని మీద ఒక పావు కిలో పటిక, పటిక బెల్లం కాదు, పటిక ఒక ముక్క, అది పసుపు కుంకుమ వేసి దాని మీద తగిలించండి. ప్రతిరోజు సాయంకాలం ఇంటి ముందు గడప ముందు ఒక దీపం పెట్టి నమస్కరించండి. ఇది లక్ష్మీ కటాక్షానికి చాలా తేలిక మార్గము. అంత మాత్రమే కాదు, శ్రమ పడక్కర్లేదు, హాయిగా సంపద కలుగుతుంది మనకి.
ఇల్లుని శుభ్రంగా అట్టే పెట్టుకోండి. ఆడవాళ్ళు అవాంతరం వచ్చిన ఐదు రోజులు ఉంటాయి కదా, నాలుగు రోజులు, ఆ రోజుల్లో మాత్రము దయచేసి పూజ చేయనవసరం లేదు, పక్కనట్టే పెట్టేయండి, పర్వాలేదు. ఇది లక్ష్మీ కటాక్ష ప్రాప్తికి సులభ మార్గము. ఏమిటది? కనకధారాస్తవం, అమ్మవారి స్తోత్రం చేసుకోండి. లక్ష్మిని ఒక్కరినే కాదు ఆరాధన చేయాల్సింది, పక్కని లక్ష్మితో పాటు నారాయణుడు ఉండాలి. పార్వతీ అమ్మవారే కాదు, పరమేశ్వరుడు ఉండాలి. సరస్వతితో పాటు బ్రహ్మదేవుడు ఉండాలి. నియమం ఇది. అది తప్పుతున్నా మనమంతాను. దయచేసి ఈ ప్రయత్నం మీరు చేయండి, మంచి ఫలితం లభిస్తుంది. ఇంకొక సందేహం అడుగుతారు దీంట్లోనే, అయ్యా లక్ష్మీ ప్రతిమ అంటే మళ్ళీ ఐదు వందలు వెయ్యి రూపాయలు అలా అవుతుంది, పటం పెట్టుకుంటాం, అలా కాకుండా ఇంకేమన్నా ఉందా? ఉందండి. ఏమిటంటే చిన్న ప్లేటులో, చిన్న పళ్ళెం, పెద్ద పళ్ళెం వద్దు, పసుపు గౌరమ్మని పెట్టండి. పసుపు ముద్ద, పసుపు కుంకం అది వెయ్యండి, దాని మీద గుర్తు పెట్టండి. ఈ పూజ చేసుకోండి. చేసుకుని ఇరవై ఒక్క రోజులు అవాంతరం లేకుండా చూసుకోండి, చేయండి. అప్పుడు మీకు అవాంతరం వస్తుంది. ఆ ఐదు రోజులు పోయిన తర్వాత మళ్ళీ ఇంకో ఇరవై ఒకటి అనగానే మీరు అడగచ్చును, ఏమండి పసుపు అంతా పసుపు కుంకుమ గంధం ప్లేట్ నిండా పేరుకుపోతాయి కదండి. ఏమీ పర్వాలేదమ్మా, అదంతా తీసి ఒక డబ్బాలో వేసుకోండి, మళ్ళీ ఇంకో పసుపు గౌరవమును పెట్టుకోండి, మళ్ళీ చేయండి. ఇలాంటివి ఐదు ఆవృత్తులు చేయండి. అంటే ఐదు ఇరవై ఒక్క రోజులు. మీకు తేడా మూడు ఇరవై ఒక్క రోజుల్లోనే తేడా కనిపిస్తుంది. తరువాత ఇందాక చెప్పినట్టుగా సాయంకాలాలు దీపం పెట్టండి. కాస్త రెండు మూడు చిటికల ఉప్పు తీసుకుని ప్రతి గదికి దిష్టి తీసేసి, వీధి గుమ్మాను కూడా దిష్టి తీసి పెంట మీద పడేయండి. కాళ్ళు చేతులు కడుక్కుని లోపలికి రండి. దీనివల్ల ఇంట్లో ఆరోగ్యం, ధనప్రాప్తి, అప్పులు తీరడం ఇవన్నీ జరుగుతాయి. అది గమనించండి. సులభ మార్గాన్ని చెప్తున్నాం. వేలకి వేలు ఖర్చు పెట్టుకుని చేసే విధానం ఉంది. తొమ్మిది రకాల నూనెలు, ఇరవై ఏడు రకాల దీపాలు ఇవన్నీ ఉన్నాయి, కాదని అంటలేదు. అందరికీ సులభంగా ఉండే మార్గాన్ని స్కాంద పురాణం చెప్పింది, మీకు చెప్తున్నాం. స్వస్తి.